నమస్తే అందరికీ. ఒక్క నిమిషము వాట్సాప్ స్టేటస్ ద్వారా మీ అందరికీ మాట్లాడుతున్నందుకు సంతోషం. ఈరోజు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అయితే ప్రతి ఒక్కరు కూడా మనము ఎక్కడెక్కడో దూరం నుంచి, గ్రామాల నుంచి, పట్టణాల నుంచి ఓటు హక్కును వినియోగించుకోవడానికి గ్రాడ్యుయేటర్లు, టీచర్లు ప్రతి ఒక్కరు వస్తున్నారు. ఈ మధ్యలో రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారంటే బాగా డబ్బులు ఈ గ్రాడ్యుయేట్ల పేరు మీద, టీచర్ల పేరు మీద తీసుకొని మరి వీళ్ళ కనీసము దారిపోని ఖర్చులు ఇవ్వకుండా చేస్తున్నారు. ఎట్లయితే ఎవరు గెలిచినా ఏం జరుగుతుంది అనేది అదే జరుగుతుంది, ఎవరు గెలిచినా కూడా. కాబట్టి ఖర్చులకు ఎవరైతే ఇవ్వలేదో ఈ పార్టీలకు ఆ వన్ టూ త్రీ ఫోర్ నంబర్లు ఇవ్వకుండా నోటా మీద నంబర్లు వేసేసి మిగతా ఇండిపెండెంట్ల మీద నంబర్లు వేసేయండి. అప్పుడు మీ పవరు, మన పవర్ అనేది వాళ్ళకి తెలుస్తుంది. ఓకే.